sushma swaraj గారు వారికంటే ముందు రెండు వేల తొమ్మిదిలో ఆనాడు నేను కూడా పోయిన పంజాబ్కి ఎన్డీఏ పార్ట్నర్ల మీటింగ్ సందర్భంలో నేను పంజాబ్ పోయిన ముఖ్యమంత్రి ఈనాటి ముఖ్యమంత్రి గారితో పోతే ఆనాడే పంజాబులో స్వయంగా కేసీఆర్ని పట్టుకొని నరేంద్ర మోడీ గారు గుజరాత్ ముఖ్యమంత్రి హోదాలో చంద్రశేఖర్ గారు నీ రాష్ట్రంలో ఉద్యమం కొనసాగిస్తున్నావు, నేను కూడా ఉద్యమానికి మద్దతు ఇస్తా అని చెప్పి మాట్లాడిన మహానాయకుడు ఈనాటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి విషయం మర్చిపోవద్దు. అది రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల పద్నాలుగు కంటే ముందు మీకు తెలుసు, తెలంగాణ చిన్నమ్మగా పిలువబడే తెలంగాణ చిన్నమ్మగా పిలువబడేటువంటి సుష్మా స్వరాజ్ పార్లమెంటు పక్కకు యాదిరెడ్డి ఉరేసుకొని చనిపోయినాడు. ఢిల్లీ పాలకుల కళ్ళు తెరవాలని చెప్పి ఉత్తరం పెట్టినాడు. పార్లమెంట్లో గాండించిన వ్యక్తి సుష్మా స్వరాజ్. తెలంగాణ యువకులారా, తెలంగాణ విద్యార్థులారా, మీకోసమే తెలంగాణ ఉద్యమం. మీరు చనిపోయిన తర్వాత వచ్చిన తెలంగాణ అది వట్టి తెలంగాణ అవుతుంది. తెలంగాణ మనుషుల కోసం, తెలంగాణ నిరుద్యోగుల కోసం, తెలంగాణ అభివృద్ధి కోసం అని చెప్పి మాట్లాడి ధైర్యాన్ని ఇచ్చిన మహానాయకురాలు దివంగత మన నాయకురాలు, మన తెలంగాణ చిన్నమ్మకు పిలువడే సుష్మా స్వరాజ్. అరే రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో ఆనాడు టిఆర్ఎస్ పార్టీ ఎంపీల సంఖ్య రెండే రెండు రెండే రెండు ఇద్దరిమే కావచ్చు కాక ఆనాడు మేము గౌరవంగా ఫీల్ అయ్యేది. ఆనాడు పార్లమెంట్లో అనేక రకాల ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా నూట అరవై ఐదు మంది పార్లమెంటు సభ్యుల మద్దతుతో తెలంగాణ బిల్లును పాస్ చేయించిన ఘనత భారతీయ జనతా పార్టీది. ఆనాడు కూడా అధ్యక్షులు రాజ్నాథ్ సింగ్ గారు మాత్రమే అని చెప్పి మనం చేస్తున్నాం. వారి నాయకత్వంలోనే ఆనాడు పార్టీ కొనసాగింది. అది తెలంగాణ ప్రజానీకానికి భారతీయ జనతా పార్టీకి ఉన్న అనుబంధం.